నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చి 18, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక ప్రజా న్యాయమూర్తి నిర్ణయం. ఆయనను కొద్ది కాలం క్రితం వరకు ప్రజా న్యాయమూర్తి అని గౌరవంగా పిలిచేవారు. ఆయనే కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి justice abhijit gangopadhyay. ఇప్పుడు హఠాత్తుగా గంగోపాధ్యాయ తన పదవికి రాజీనామా చేసి క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చారు. తన రాజీనామాను ఆయన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి, భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కి, kolkata హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి టిఎస్ శివజ్ఞానంకు కూడా పంపించారు. ఈ సంవత్సరం ఆగస్టులోనే పదవీ విరమణ చేయనున్న ఈ న్యాయమూర్తి ఈ నిర్ణయం తీసుకోవటం వెనుక పశ్చిమ బెంగాల్ ప్రస్తుత రాజకీయ పరిస్థితులే కారణం. తృణమూల్ కాంగ్రెస్ అరాచకం మొత్తంగా అన్ని వ్యవస్థలను నాశనం చేసినట్టే న్యాయ వ్యవస్థను కూడా దిగజార్చటం గంగోపాధ్యాయ తీవ్ర నిర్ణయానికి వెనుక ఉన్న మరో బలమైన కారణం. తృణమూల్ కాంగ్రెస్తో తలపడినట్టే సుప్రీంకోర్టుతో గంగోపాధ్యాయ సంఘర్షించవలసిన పరిస్థితులు రావటం కూడా ఒక కారణం. ఇలాంటి ఘర్షణ చరిత్రలో మొదటిసారి కావచ్చు. మార్చి 5న గంగోపాధ్యాయ న్యాయమూర్తి పదవికి రాజీనామా చేశారు. తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన అభిప్రాయాలను ఎలాంటి శశబిషలు లేకుండానే వెల్లడించారు. తృణమూల్ కాంగ్రెస్తో తలపడగల సత్తా ఉన్న ఒకే ఒక్క జాతీయ పార్టీ బీజేపీయేనని ఆయన అన్నారు. తాను bjpని సంప్రదించుకుంటూనే ఉన్నామని కూడా ఆయన చెప్పారు. తాను గడిచిన 2 ఏళ్లుగా రాష్ట్ర విద్యాశాఖలో జరిగిన అవకతవకల కేసులను చూస్తున్నానని, అక్కడ అంతులేని అవినీతి జరిగిందని ఆయన వెల్లడించారు. అవి బయటపడినందువల్ల ప్రభుత్వంలోని పెద్ద పెద్ద వ్యక్తులు విచారణలో ఉన్నారు, లేదంటే జైల్లో ఉన్నారని ఆయన చెప్పారు. ఇప్పుడు కార్మిక శాఖలో జరిగిన అవకతవకలు తన విచారణ పరిధిలోకి వచ్చాయని, అక్కడ జరిగిన అవకతవకలు కూడా తక్కువ కాదని ఆయన చెప్పారు. ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ వంటి విషయాల్లో ఎన్నో అక్రమాలు జరిగాయని తేలింది. మమతా బెనర్జీ నాయకత్వంలోనే తృణమూల్ కాంగ్రెస్ వ్యవహార సరళిని ఆయన ఏనాడూ సహించలేదు. ఆ ప్రభుత్వం సిబిఐని, కేంద్ర దర్యాప్తు సంస్థలని అసలు రాష్ట్రంలోకి అనుమతించబోనని ప్రకటిస్తే జస్టిస్ గంగోపాధ్యాయ వాటితోనే దర్యాప్తు జరిపించాలని ఆదేశాలు ఇచ్చేవారు. ఆ పార్టీ నాయకుల అరాచకత్వం ఫలితంగా రాష్ట్రంలో ఏర్పడిన అవాంఛనీయ వాతావరణం గురించి గంగోపాధ్యాయ గతంలోనూ చాలాసార్లు విమర్శలు కురిపించారు. తృణమూల్ కాంగ్రెస్ ఏలుబడిలో బెంగాల్ దొంగల రాజ్యంగా మారిపోయిందని నేను గతంలోనే అన్నాను. కాబట్టి ఆ పార్టీలో ఎప్పటికీ చేరను. తాను మత విశ్వాసాలు కలవాడినని, కాబట్టి సిపిఎంలో చేరలేను అని కూడా వెల్లడించారు. జైరాం రమేష్ వంటి సామర్థ్యం ఉన్న నేతలను కూడా పక్కనబెట్టి వంశపారంపర్య పాలనా విధానం అనుసరించే కాంగ్రెస్ అంటే తనకు సరిపడదని కూడా తేల్చారు.
ప్రధాని నరేంద్ర మోడీ మంచి వ్యక్తి అని, గొప్పగా కష్టించే తత్వం గల మనిషి అని, దేశానికి చేతనైనంత మేలు చేద్దామన్న ఆశయం ఉన్నవారని వ్యాఖ్యానించారు గంగోపాధ్యాయ. నిజానికి మార్చి నెల ఆరంభంలోనే ఆయన న్యాయమూర్తి పదవి నుంచి వైదొలుగుతున్న సంగతిని ప్రధాన స్రవంతి రాజకీయాల్లోకి వస్తానని ఒక bengali టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు. 2022 నుంచి జస్టిస్ గంగోపాధ్యాయ తన తీర్పులతో వార్తల్లోని వ్యక్తిగానే ఉన్నారు. ఆ క్రమంలోనే ప్రజా న్యాయమూర్తి అని ప్రజలు నీరాజనాలను అందుకున్నారు. అవన్నీ అధికార తృణమూల్ మంత్రులు, మంత్రిత్వ శాఖల అవినీతి వ్యవహారాల మీద వెలువరించిన తీర్పులే. బెంగాల్ పాఠశాలల నియామకాల అవినీతిపై ఆయన ఇచ్చిన తీర్పు మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని కల్లోలపరిచింది. అసలు tmc అవినీతి వ్యవహారాలతో న్యాయ వ్యవస్థ పరిధిలో పోరాడుతున్న ఏకైక యోధుడన్న ఖ్యాతి కూడా వచ్చింది. దీంతో వెంటనే ఆయన మీద tmc ద్వేషిగాను, bjp అనుకూలునిగాను ముద్ర పడిపోయింది. పదవికి రాజీనామా చేయటానికి వారం ముందు నుంచి ఆయన సెలవులో ఉన్నారు. తాను bjp లో చేరుతానని ఆయన చెప్పడంతోనే గంగోపాధ్యాయ మీద బురద చల్లే వ్యవహారం మొదలైంది. కలకత్తా లా జర్నల్ సంయుక్త సంపాదకుడు, కలకత్తా హైకోర్టు న్యాయవాది ఇంతియాజ్ అఖ్తర్ వెంటనే విషం చిమ్మారు. bjp తాను పరస్పరం సంప్రదింపుల్లో ఉన్నామని ఆయన చెప్పడం అంటేనే ఇద్దరి మధ్య ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం ఉందని అర్థమని ఇంతియాజ్ భాష్యం చెప్పారు. మమతా బెనర్జీ అరాచకాలు, tmc రక్తపాతం అన్నీ వదిలేసి రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేసిన గంగోపాధ్యాయ ఇలా bjp తో టచ్లో ఉండటం ఏం సబబు అంటూ ఇంతియాజ్ సుద్దులు కూడా మాట్లాడారు. ఇంకా ఈ బాపతు bjp వ్యతిరేక నల్లకోట్లన్నీ యథాశక్తి గంగోపాధ్యాయ మీద బురద చల్లే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. గంగోపాధ్యాయను 2018లో kolkata హైకోర్టులో అదనపు జడ్జిగా నియమించారు. 2020 నుంచి శాశ్వత ప్రాతిపదికన విధులు నిర్వహిస్తున్నారు. బెంగాల్ వైద్య కళాశాలలో జరిగిన అవకతవకలపై సిబిఐ విచారణ జరపొచ్చునని గంగోపాధ్యాయతో ఏర్పడిన ఏక న్యాయమూర్తి ధర్మాసనం తీర్పు చెప్పింది. దీని మీదనే సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రతికూలంగా స్పందించింది. అయినా గంగోపాధ్యాయ సుప్రీంకోర్టును పరిగణనలోకి తీసుకోలేదు. నిజానికి గంగోపాధ్యాయ తీర్పుల విషయంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం అదే మొదటిసారి. సెప్టెంబర్ 2022లో గంగోపాధ్యాయ ఒక bengali వార్తా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇలాంటి ఇంటర్వ్యూలు ఇవ్వటం న్యాయమూర్తులకు సబబు కాదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ కూడా అభిప్రాయపడ్డారు. అదే ఇంటర్వ్యూలో తన పట్ల గంగోపాధ్యాయ వ్యతిరేక భావనను వ్యక్తం చేశారని tmc నాయకుడు మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అభిషేక్ మీద చేసిన వ్యాఖ్యలు బెంగాల్ పాఠశాలలో నియామకాల అవకతవకలకు సంబంధించినవే.
తర్వాత ఈ కేసు నుంచి సుప్రీంకోర్టు గంగోపాధ్యాయను తప్పించింది. ఈ ఘర్షణ ఇంకాస్త ముందుకు వెళ్ళింది. ముందస్తు పదవీ విరమణ తీసుకుని న్యాయమూర్తులు రాజకీయాల్లో ప్రవేశించడం గంగోపాధ్యాయతోనే మొదలు కాలేదు. మద్రాస్ ప్రెసిడెన్సీ కాలంలో విఆర్ కృష్ణయ్యర్ మద్రాస్ కేరళలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన ఈఎన్ఎస్ నంబూద్రి మంత్రివర్గంలో సభ్యుడు కూడా. తర్వాత 1968లో ఆయనను కేరళ హైకోర్టులో, 1973లో సుప్రీంకోర్టులోనూ న్యాయమూర్తిగా నియమించారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బహరుల్ ఇస్లాం లోక్సభకు పోటీ చేయటానికి 1983లో పదవికి రాజీనామా చేశారు. తర్వాత రాజ్యసభకు వెళ్లారు. జస్టిస్ గుమన్ మాల్ లోథా కొద్దికాలం జనసంఘ్ రాజస్థాన్ అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత ఆ రాష్ట్ర హైకోర్టు జడ్జిగా నియమితులయ్యారు. ఇలాంటి ఉదాహరణలు ఇంకా ఉన్నాయి. Justice KS Hegde, justice Ranjan Gogoi కూడా అలా చట్టసభలకు వెళ్లిన వారే. అయినా గంగోపాధ్యాయ మీద కొందరు బురద చల్లటం విచిత్రమే. ఆయన bjpని ఎంచుకోవటమే ఇందుకు కారణం కావచ్చు. కానీ మిగిలిన న్యాయమూర్తులకు గంగోపాధ్యాయకు మధ్య చాలా తేడా ఉంది. ఆయన ఒక గూండా రాజ్యంతో తలపడ్డారు. తాను bjpలో చేరుతున్నానని గంగోపాధ్యాయ మార్చి 7న తేల్చి చెప్పారు. ఆయన tmc మీద గట్టి ఆరోపణలే చేశారు. నేను ఏ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలో త్వరలోనే పార్టీ తెలియజేస్తుందని ఆయన వెల్లడించారు. న్యాయమూర్తిపై దాడికి దిగటం దారుణమని ఆయన tmcని విమర్శించారు. ఆ పార్టీ అధికార ప్రతినిధి ప్రతి సందర్భంలోనూ తన మీద దాడికి దిగారని కూడా ఆరోపించారు. ఒక న్యాయమూర్తి గురించి అలాంటి విషయాలు మాట్లాడకూడదని కూడా వాళ్లకు తెలియదని అన్నారు. వాళ్ల అక్రమాలు వరుసగా బయటికి వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆ పార్టీ న్యాయమూర్తి మీద దాడికి దిగటం ఒక ఫ్యాషన్గా మార్చుకుందని గంగోపాధ్యాయ అన్నారు. ఆ పార్టీ లోపల్లోపలే కునారిల్లిపోతోందని, అది ఎక్కువ కాలం మనుగడ సాగించలేదని కూడా ఆయన జోస్యం చెప్పారు. సందేశ్ ఖాళీ ఘోర కలి నేపథ్యంలో kolkata హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ టిఎస్ శివజ్ఞానం చేసిన వ్యాఖ్యలు గమనించాలి. ఆ ఉదంతంలో ప్రధాన నిందితుడు షాజహాన్ అరెస్ట్ అయినప్పుడు అతడి న్యాయవాదితో జస్టిస్ శివజ్ఞానం అన్న మాటలు నిజానికి tmc ప్రభుత్వ అరాచకానికి నిజంగా అద్దం పట్టేవి. షాజహాన్ మీకు 10 ఏళ్ల పాటు ఊపిరి సలపనంత పని ఇస్తాడు అన్నారు న్యాయవాదితో జస్టిస్ శివజ్ఞానం. కాబట్టి ప్రధాన న్యాయమూర్తి మీద కూడా tmc కక్షగట్టడానికి ఎంతో సమయం పట్టకపోవచ్చు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చి 18వ తేదీ 2024 సంచిక నుంచి సమర్పించడం జరిగింది. శీర్షిక ప్రజా న్యాయమూర్తి నిర్ణయం. నమస్కారం.